5 కోట్లు డబ్బులిచ్చి టికెట్ కొనుక్కొని గెలిచినటువంటి వ్యక్తి కొలికపూడి శ్రీనివాసరావు గారు, స్థానిక Tiruvuru ఎమ్మెల్యే. తీసుకున్నది ఎవరు? సాక్షాత్తు విజయవాడ పార్లమెంట్ సభ్యులు kesinenichinni గారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వీళ్ళిద్దరిలో ఎవరిని సస్పెండ్ చేయాలి? ఇవన్నీ పార్టీలో లొకలొకలు ఇంటర్నల్గా జరగాల్సిన విషయాలు. ఇవన్నీ ఇప్పుడు బయట పెట్టుకొని పార్టీని అబాస్పాలు చేయడం తప్పితే ఏమన్నా ఉందా? కూటమిలో ఇప్పటికే మైనస్ మార్కులు పడిపోతూ ఉన్నాయి. కొంతమంది చేసేటువంటి అవినీతి అక్రమాలకి పార్టీ బలైపోతూ ఉంది. ఎవరన్నా మాట్లాడితేనేమో ప్రభుత్వం మీద వ్యతిరేకంగా మాట్లాడారంట. ఇది వ్యతిరేకం కాదు, హెచ్చరికలు ఎందుకు అనుకోకూడదు? ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత వీళ్ళిద్దరి మీద ఎవరు పంచాయతీ పెడితే ఎవరిని సస్పెండ్ చేస్తారు? ఎక్కువ మంది కొలిగిపూడినే సస్పెండ్ చేస్తారంటారు. డబ్బులు తీసుకున్న వాడిని సస్పెండ్ చేస్తారా? ఇచ్చిన వాడిని సస్పెండ్ చేస్తారా? అసలు ఈ విషయంలో ఒకళ్ళ నియోజకవర్గాల్లో ఒకళ్ళ ప్లేసుల్లో ఒకళ్ళు ఎందుకు తలదూరుస్తున్నారు అనే విషయం మీద కూటమిలో క్లారిటీ ఉందా? ఎక్కడ మిస్ అవుతున్నారు? లాజిక్ ఎక్కడ మిస్ అవుతుంది అనేది ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో పెద్ద ప్రశ్నగా మారుతుంది. కూటమికి దెబ్బ మీద దెబ్బ తగులుతున్న సమయంలో ఇలా రాజకీయంగా ఇలాంటి విషయాలు కూడా వస్తే అధిష్టానం తట్టుకునే పరిస్థితి కాదు. సో ఈ Tiruvuru తిరణాలకు సంబంధించి మరి చంద్రబాబు నాయుడు గారు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారనేది ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు.